హాయ్ అండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్, గుర్రంబొమ్మ గల్లీ అండి. గుర్రంబొమ్మ గల్లీ నుంచి కొద్ది గంట ముంగటికి వస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి రండి, ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాము. టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, గుత్తొంకాయ, మిల్ మేకర్ కర్రీ, సొరకాయ మినపప్పు కర్రీ, ముల్లంగి కర్రీ, ఆలూ ఫ్రై, కాకరకాయ ఫ్రై, వైట్ రైస్, పాపడ్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ని ఇంకొంతమందికి అయితే వెళ్తుంటాయి. ఓకేనండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.